लावुनिया जनी उठा उठा श्री साईनाथ गुरु चरण कमल दावा आदि व्याधि भवतापवारुणि तारा जड अमरजनी विलया परीयज्ञानासी तुमची कुलवियोगमाया शक्तिनि अम्मा यत्किञ्चित् विजलासाराया तुम्ही चली सारुणि दावा मुख जनताराया। ओ साईनाथ महाराजा भवति मिरनाश करवी अज्ञानी आम्ही गीतवा वर्णावी दोरवी ती वर्णिला भागले बहुपदनि शेष विधि कवी सकृप होऊनि आदि व्याधि भवतापवारुणि तारा जड जीवा व्याधि भवतापवारुणि तारा जड जीवा भक्तमणि सद्भावतरुणिके केतुमानुसरले न्यायासवले दर्शन तुमचे द्वारी उभे रे ज्ञानस्था तुम्हा सभाहुनी मना मुझे धारे
సకృప ఆదివ్యా తారా తుమ్మ दर्शन तुम द्वारे उभेड़े ज्ञान मना मुझे परिदा
परितर्वचनामृतव्यासाय ते आतुर जारे उघडोनी नेत्र कमला दीनबंधु रमाकांता पाहि बा कृपा दृष्टि बालका शशी माता रंजनी मधुरवाणी हरिबाबू साईनाथ आम्ही पुणे करिया सब तुझ्या कष्ट मिटो देवा साधन करीते ऐकुनी द्यावी वेळ कृष्ण दावा उठा उठा श्री साईनाथ गुरु चरण कमल दावा आदि व्याधि भवतापवारुणि तारा जड जीवा उठा రంగా
तेरा उगड़ोनी दीनबंधु बालक से रंजवे मधुरवाणी हरिबाबू अमीच पुले कार्य कष्ट शान ఎన్నెన్నో సంగతులు అందరికీ తెలియపరిచి, ఎన్నెన్నో సంగతులు అందరికీ తెలియపరిచి మాకెందుకు దూరమైనారు? సాయి మార్గంబులోన అందరినీ నడిపించి, సాయి మార్గంబులోన అందరినీ నడిపించి సాయి దాసులుగా మార్చినారా, మీరు సాయి దాసులుగా మార్చినారా? దాసులకు సాయిగా నిలిచినారా, మీరు దాసులకు సాయిగా నిలిచినారా? ఓ భరద్వాజ మాస్టారు, మాకందరికీ ఇంకేది త్రోవా, మాకందరికీ ఇంకేది త్రోవా? నట్ట నడుమ మునిగింది నావా, అయ్యో నట్ట నడుమ మునిగింది నావా, మాకందరికీ ఇంకేది త్రోవా? ఓ భరద్వాజ మాస్టారు, మాకందరికీ ఇంకేది త్రోవా, మాకందరికీ ఇంకేది త్రోవా. నట్ట నడుమ మునిగింది నావా, అయ్యో నట్ట నడుమ మునిగింది నావా, మాకందరికీ ఇంకేది త్రోవా. ఓ భరద్వాజ మాస్టారు, మాకందరికీ ఇంకేది త్రోవా, మాకందరికీ ఇంకేది త్రోవా, మాకందరికీ ఇంకేది త్రోవా, మాకందరికీ ఇంకేది త్రోవా.
వెలిగించి పర్లేదు, బ్యాగులు పెడితే పేలదు, ఏం భయం లేదు. Thank you.
దేనికైనా
రాయలసీమ కదా అంతే. వెలుగు వెలుగు ఉండండి, అది తీసేయండి, అది తీసేయండి.
ఇష్టం అంటే మహా ఇష్టం అంట. నాన్న తమ్ముడు
మొదలు నమస్కారం పెట్టు.
నేను
వెలిగించండి.
దయచేసి ఏమనుకుంటే ఒక మాట
సర్వావస్థాన్ గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. శుచి ఆవిడ మీద కొంచెం పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష.
అమ్మా చూడండి, అంటే ఆచరణ మనము ఇక్కడ సామూహికంగా ఇక్కడ మనం అందరం చేస్తున్నాం కాబట్టి అందరికీ నీళ్ళు కాబట్టి కేశవనామ చెప్తాము. కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ. అమ్మ ఇప్పుడు అక్షంతలు కూడా కొద్దిగా స్వామి గోవిందాయ నమః, అందరూ విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
విష్ణవే నమః.
మనందరూ కూడా అక్షంతలు పూలు చేతులు పెట్టమా. ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే శ్రీశైలస్య ప్రదేశే కృష్ణ కావేరి మధ్య ప్రదేశే సమర్థ సద్గురు షిరిడి సాయి సమస్త దేవత బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ జయనామ సంవత్సరే ఉత్తరాయణే శశి ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే చతుర్థిలో వాసరస్తు శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. అమ్మ అందరూ కూడా మీ మీ గోత్రాలు చెప్పుకొని మీ కుటుంబ శ్రీమాన్ శ్రీమతః నాగమాల గోత్రోద్భవస్య మధుసూదన్ రెడ్డి ధర్మపత్ని భవానీ సాహితి వినోద్ కుమార్ సాహ శ్రీమాన్ ధర్మగోత్రోద్భవస్య కాశీ కాశీరాం తల్లి మల్లేశ్వరమ్మ సాకు నమదేశ సా కుటుంబాన. అమ్మ అందరూ కూడా చెప్పండమ్మా. సా కుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష అనుగ్రహ ప్రీత్యర్థం పూజ్య శ్రీ ఆచార్య గురుఫల భరద్వాజ అనుగ్రహ ప్రీత్యర్థం మమ షోడశోపచార పూజాంచ కరిష్యే. అమ్మ అందరూ కూడా
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆవాహనం ఆవాహయామి సద్భక్త్యా నిత్యానందం మహామతిం సర్వధర్మ పరం పూర్ణ బ్రహ్మస్వరూపమైన గురువుని మోక్షాపేక్ష అనే సద్భక్తితో ఆహ్వానిస్తున్నాము. వారిని ఆహ్వానించండి. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఆవాహయామి. కల్పద్రుమూలే మణివేది మధ్యే సింహాసనం స్వర్ణమయం సురత్నం విచిత్ర వస్త్రావృతం ప్రభో గృహాణ లక్ష్మీధరణీ సమన్వితః. లేదా మనస్సు అనే మణి వేది మధ్యలో రత్నములు పొందిన స్వర్ణ సింహాసనము అంటే ఇంకో లోపార్థం కూడా మాస్టర్ గారు రాస్తున్నారు. లేక మంత్రశబ్దమైన సింహాసనము సింహాసనముతో కూడిన గంగాజలమును నాచే చేపట్టిన దాన్ని మీరు పాద్యముగా స్వీకరింపుడు అని మాస్టర్ గారు చెప్తున్నారు. శుభేచ్ఛతో కూడిన మనస్సుకు సుగంధ ద్రవ్యములతో కూడిన గంగాజలము సంకేతము. అట్టి మనసుతో గురువు యొక్క స్థూల దివ్య స్థితులు అనే పాదమును ధ్యానించడమే పాదము పాదములు కడుగుటగా సంకేతించబడింది అన్నారు. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. పాదయో పాద్యం సమర్పయామి. చెప్పండి. పాదయో పాద్యం సమర్పయామి. మాస్టర్ గారు చెప్తూ ఎందుకు చేయమన్నారంటే మన మనసుకు వేరే భావాలు రాకుండా ఉండటం కోసం చెప్పమన్నారు. ధర్మస్వరూప ధర్మజ్ఞాతుడు శ్రీరామభూషణ కంబుగ్రీవ మయా దత్తం గృహాణర్ఘ్యం నమస్తుతే. అర్ఘ్యం దాస్యామ్యహం భక్త్యా తవ హస్తో గురుత్తమ సంగ్రహి సంగ్రహీత్వా మహాభాగాకు సంసారతారణం. శ్రీ సద్గురు పరబ్రహ్మణే హస్తయోరర్ఘ్యం సమర్పయామి. ఓ ధర్మస్వరూపుడా ధర్మజ్ఞ, తులసీమాలే భూషణముగా కలవారా సుందరపరుస్తున్నాను మహాభాగ, దీనిని గ్రహించి నన్ను సంసారం అనే సాగరం నుండి తరింపచేయవలసింది అని అర్థము మాస్టర్ గారు చెప్తున్నారు. కామములు కాక ధర్మమునే ప్రధానముగా అయిన సద్గురువు తులసిమాలను తప్ప స్వర్ణాభరణాలను గ్రహించడు. సద్గురువు తనకు అవసరం లేకపోయినను ప్రజలకు సద్ధర్మమును ఆచరించును. నిత్యము సూర్యుడికి దేవతలకు అర్ఘ్యమిచ్చుట పారమార్థికుల యొక్క ధర్మము. అందుకే సాయినాథుడికి అర్ఘ్యములకే నీరు సమర్పించుట. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. కర్పూర వాసితం తోయం సువర్ణ కలశస్థితం దదామ్యాచమనం భక్త్యా దేవదేవ నమస్తుతే. ఆచమనం ఇచ్చుచున్నాను, నీకు నమస్కారం. జ్ఞాన వైరాగ్యములను సంపదగా కలిగిన ఓ పరలోక వైద్యుడా, ఆచమనకు నేను ఇచ్చే నీటిని స్వీకరించవలసింది అని ప్రార్థిస్తూ వారికి నీరు ఇస్తున్నాము అనే భావంతో శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఆచమనీయం సమర్పయామి.
ఆచమనం
గంగాది పుణ్యసలిలే మయానితే సుభావహే స్నాపయిష్యామహం భక్త ప్రసన్నో భవ సద్గురు. సుభావమైన నాచే తేపడిన గంగాది పుణ్యనదీ జలములతో గంగాది పుణ్యనదీ జలములతో భక్తితో మీకు స్నానం చేయించదను, ప్రసన్నుడు కమ్ము అని మనసులో భావం చేస్తూ వారికి స్నానం చేస్తున్నాం భావంతో అక్షతలు వేయండి. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. స్నానం సమర్పయామి. స్వర్ణ సమర్పించండి. స్వర్ణ సార్ చూపించి సమర్పించండి. ఒకసారి చూపిస్తే వారు నమస్కారం చేసుకుంటున్నారు.
అమ్మ అందరూ కూడా
మనందరి తరపున వారు సమర్పిస్తున్నారు గురువుకి. మాయచే చరించని వాడివై నీ దివ్యశక్తితే ప్రకృతి సిద్ధమైన మానవ రూపము ధరించిన ఓ సద్గురు, నా చేత చిత్ర చిత్ర విచిత్ర శోభలు కలది బంగారు అంచుగల వస్త్రద్వయము చేయబడినది ఓ దామోదర, వాటిని ఆచ్ఛాదన కొరకు స్వీకరించవలసింది అని చెప్పి మనం మానసికంగా అక్షతలు వేయడం వారికి వస్త్రాన్ని సమర్పిస్తున్నాం. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః.
అదిగో కనబడి ఇట్లా పెట్టి చాలే దాన్ని కింద పడి చాలే
తంతు తన్మన్మయావత్యా బ్రహ్మసూత్రం వినిర్మితం దాస్యామిత రాగం వై గృహాణ బ్రహ్మ విద్వర. సాధకుడు త్రిగుణాలకు వశుడై ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక తాపములకు బద్ధుడై దాన్ని గుర్తుంచుకోండి. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఇక్కడ యజ్ఞోపవీతం వేశారు, మీరు ముట్టుకోండి అమ్మ. వాటిని యజ్ఞోపవీతం వేశారు, వాటిని ముట్టుకోండి చాలు. కస్తూరికా చందన గర్ధమాని కాశ్మీర సంయోజిత గంధసాగై విలేపనం స్వీకురు దేవదేవ మిశ్రితం గంధం దాస్యామహం భక్త సద్గురుత్తమ స్వీకురు. కస్తూరి చందనము ఏలకులు కాశ్మీరము నుండి తేబడిన గంధసారములతో కలిపి తిని. ఇక్కడ ఉంది చూడండి. ఓ దేవదేవ, చందనము కర్పూరము అగరు పుష్పముల కేసరములు కలిపి సిద్ధము చేయబడిన గంధమును భక్తితో సమర్పిస్తున్నాను. ఓ సద్గురుత్తమ స్వీకరించమని అక్షతలు వేణమ. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. గంధం సమర్పయామి. ఇదిగో మీ దగ్గర గంధం ఉంది చూడండి, అది వేసేసారా? కల్హరే చెప్ప కైజాతి పున్నాగే మల్లికార్జుని మందారే పూజయిష్యామి స్వీకురాచార్య సత్తమ. శ్రీ ఆయా పేరు గల పువ్వులతో పూజించదను ఆచార్య సత్తమ, ఈ పుష్పములను స్వీకరించుము అని చెప్పి శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. మీకు అక్కడ పుష్పాలు ఇచ్చారు, పుష్పాన్ని సమర్పించండి. పుష్పై సమర్పయామి.
ఇప్పుడు గురువుకి అంగపూజ అండి. కింద నుంచి ఆ మనం ఆ అంగాలు స్మరిస్తున్నప్పుడు మనసులో వాటిని ధ్యానం చేయండి. మొత్తం గురువు యొక్క ఇది చేసినట్టు అవుతుంది ధ్యానము. ఓం తీర్థపాదాయ నమః.
ఓం తీర్థపాదాయ నమః.
పాదౌ పూజయామి. ఓం బలాయ నమః జంఘే పూజయామి.
నమః లింగే పూజయామి.
ఓం ఆధారభూతాయ నమః జానుని పూజయామి.
ఓం ఆధారభూతాయ నమః జానుని పూజయామి.
ఓం విశ్వప్రపూజితాయ నమః ఊరు పూజయామి.
ఓం విశ్వప్రపూజితాయ నమః గురో పూజయామి.
ఓం జితేంద్రియాయ నమః గుహ్యం పూజయామి.
ఓం జితేంద్రియాయ నమః.
పూజయామి.
ఓం
ఓం మితాసనాయ నమః ఉదరం పూజయామి.
ఓం వినాశనాయ ఓం శుద్ధహృదయాయ నమః హృదయం పూజయామి.
పూజయామి. ఓం శిష్యవత్సలాయ నమః.